బయట పెట్టండి. ఈ వేదిక ద్వారా, ఈ మీడియా ద్వారా మేము ఒకటే చెప్పాల్సుకున్నాం, అద్దంకిని రాజకీయ ఎదుగుదలను అడ్డుకోనే శక్తులు ఏమన్నా కూడా వాటిని నిర్వీర్యం చేయడానికి మేము వెనకాడబోం. సమాజం మొత్తం కూడా ముందుకు వస్తుంది. దయాకర్ అంటే ఒక కులమో, ఒక పార్టీ, ఒక మతం కాదు. దయాకర్ అంటే ఈ రోజు సమాజంలో పౌర సమాజం, తెలంగాణ పౌర సమాజం మొత్తం కూడా ఆయన వెనక ఉన్నారు అనే విషయాన్ని మర్చిపోతున్నారు అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు పదే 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 చాలా సందర్భాల్లో దయాకర్ వంశ ప్రస్తావన తీసుకొచ్చారు. ఖచ్చితంగా స్థానం కల్పిస్తాం, సంస్థ గౌరవిస్తాం, ఉద్యమకారుడుగా దయాకర్ మా మనిషి అని చెప్పినట్టు సందర్భం మేము కూడా ప్రత్యక్షంగా కలిసినప్పుడు కూడా చెప్పినట్టు సందర్భం. రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అయ్యా మీరు ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటారా లేదా? మీరు నిలబెట్టుకోండి. ఈ రాజకీయాలలో అద్దంకి లాంటి యువతరాన్ని, అద్దంకి లాంటి నమ్మకస్తుల్ని ఈరోజు మమ్ము చేస్తున్న పరిస్థితి చూస్తుంటే రాజకీయాల మీద కూడా గౌరవం పోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దయచేసి ఇప్పటికైనా ఏఐసిసి పెద్దలు రాహుల్ గాంధీ గారు కావచ్చు, సోనియా గాంధీ గారు కావచ్చు, ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు కావచ్చు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ తెలంగాణలో ఏం జరుగుతుంది? తెలంగాణ దళితుల ఔన్నత్యాన్ని, దళితుల యొక్క ఎదుగుదలను ఎవరు అడ్డుకుంటారు? ముఖ్యంగా అద్దంకి దయాకర్ అడ్డుకుంటున్న శక్తులు వాళ్ళందరూ చెప్పాల్సిన బాధ్యత ఉందని చెప్పిన సందర్భంగా మేము అడుగుతున్నాం. దానిలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ దయాకరణకు ఎటువంటి సంబంధం లేదు. దయాకరణ స్పష్టంగా చెప్పిండు, మేము కాంగ్రెస్ పార్టీ బద్దునే ఉంటా, ఆ నిర్ణయాన్ని గౌరవిస్తా, మాకు సంబంధం లేదు. మేము ఉద్యమకారులుగా, అన్న అభిమానులుగా మా సొంత నిర్ణయంతో నేను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన తెలియజేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు ట్యాంక్ బండ్ అంబేద్కర్ సాక్షిగా మాకు జరుగుతున్న అవమానాన్ని మీడియా ద్వారా ఈ తెలంగాణ సమాజానికి, పౌర సమాజానికి తీసుకెళ్లాల్సుకున్నాం. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు అధిష్టానం కానీ అద్దెకి దాకా స్పష్టమైన హామీ ఇవ్వాలి, ఆయనకు సంస్థలు కల్పించాలి, ఈ అడ్డుకునేటువంటి శక్తులు ఎవరో బయట పెట్టాలి. లేకపోతే జరిగే పరిణామాలకు ఈ రాష్ట్ర ప్రభుత్వమే వహించవలసిన బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. దయాకరణ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి లేదా అరవొక్కలు చూస్తున్నటువంటి శక్తులు కూడా హెచ్చరిస్తున్నాం. బిడ్డా ఖబర్దార్, మీరు ఏ మూల దాక్కున్నా, మీరు ఏ అధికారంలో ఉన్నా, మీరు ఎంత గొప్పలో కానీ ఈ తెలంగాణలో, తెలంగాణ తెచ్చుకోవడంలో సీమాంధ్ర ప్రభుత్వాలు తరిమి కొట్టాలో మేము ఈ రోజు నిరంకుశ పాలన అనుభవి చేస్తున్నటువంటి టీఆర్ఎస్ పాలనను వాళ్ళని నిలబెట్టడానికి మా యొక్క దళితుల చెమట చుక్కలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మేము ఎక్కడ ఏ పొక్కలు వస్తున్నా మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
ఓకే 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 ఒకవేళ ఆయన ప్రముఖ స్థానం కల్పించకపోతే మీరు ఏం తీసుకుంటారు? కార్యాచరణ ఏముంటుంది మీది?
మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలు నిరసన తెలుపుతాం.
అన్న డౌన్ చేయ అన్న, డౌన్ చేయి, మొత్తం ముఖం కనిపిస్తలేదు.
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నిలదీస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కలిసే ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నంలో కూడా వారు మమ్మల్ని కలవకపోతే భవిష్యత్ కార్యక్రమం కూడా మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Okay okay.
అడ్డుకుంటున్న దుర్మార్గులారా కల్పించాలి సంస్థలకు అంతకి దారులకు కల్పించాలి అద్దెకి సంస్థానాన్ని కల్పించాలి, కల్పించాలి. ఖబర్దార్ అద్దంకి.
కాదు, రోడ్డు మీద కాదు సార్, మీరు రోడ్డు మీద కాదు. నిరసన నిరసన చెప్పండి. కేసు పెట్టండి సార్, మాకు కేసులు వద్దు, మాకు కేసులు కేసులు పెట్టండి. కేసులో భయపడడం కాదు సార్, మేము కేసులో భయపడడం కాదు. ఇలా జరుగుతున్న అన్యాయాన్ని మేము ప్రశ్నిస్తున్నాం, తప్పే కదా, అదే సాంకేతికత కదా.
ఖబర్దార్ అద్దంకి అడ్డుకుంటున్న
దుర్మార్గులారా, ఖబర్దార్ అద్దంకిని అడ్డుకుంటున్న దుర్మార్గులారా, ఖబర్దార్ అద్దంకిని అడ్డుకుంటున్న దుర్మార్గులారా.
ఖబర్దార్ అద్దంకి అడ్డుకున్న గుండాలారా, ఖబర్దార్ అద్దంకి అడ్డుకున్న గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ ను పొందబెట్టే గుండాలారా, ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్. జై భీమ్, జై భీమ్. అద్దంకి దయాకర్కు న్యాయం జరగాలి, అద్దంకి దయాకర్కు న్యాయం జరగాలి, అద్దంకి దయాకరు.
దయాకర్ అడ్డుకున్న శక్తుల వెంటనే సిగ్గు సిగ్గు అద్దంకి అడ్డుకున్న శక్తులారా, సిగ్గు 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 అద్దంకి అడ్డుకున్న శక్తులారా.
బండి రాని బండి వచ్చి ఏం కాదు సార్, మేము ఆగకపోయినా ఖబర్దార్ అద్దంకి అడ్డుకుంటున్న గుండాలారా, ఖబర్దార్ అద్దంకి అడ్డుకుంటున్న గుండాలారా. ఆయన కథనే ఉన్నది, నువ్వు కథనే ఉన్నది. దయాకర్ కథ నోరు నోరు లేకనే మనకి ఇట్లా ఏడున్నాయని చౌకటి కథలు కావు, తంతే అవుతారు వీళ్ళు అంగవడుకులను తంతేనే అవుతారు.